Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ జీరో సిక్స్. అంతకంటే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్దాం. ఏంటే అలసిపోయి వచ్చావా? మాలవిక అడుగుతుంటే ధరణి నవ్వింది. గగన్ నిట్టూర్చడం చూసి మరింత నవ్వొచ్చింది ఆమెకి. ఎందుకే ఆ నవ్వు? మేడ్ తెచ్చిన కాఫీ ఇద్దరికీ అందిస్తూ తను తీసుకుంది. అత్త ఏం చేశానని అలసిపోతా, ఫుల్గా నిద్రపోయా అంటూ తన అత్త చెవిలో నెమ్మదిగా గొనిగింది. సర్లే ఏదో ఒకటి చేశావు కదా, బోర్ కొట్టేసింది అత్త, రేపటి నుంచి వర్క్ ఉంటుందని చెప్పాడు అన్నది ధరణి. వాళ్ళు మాట్లాడుకుంటుండగానే గగన్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఓ రేంజ్లో నిద్రపోయిన ధరణికి కళ్ళు తేటగా అనిపించాయి. ఇక అది ఇది అంటూ మాలవికతో మాట్లాడుతూనే ఉంది. అప్పుడు గుర్తుకొచ్చింది మేఘ. అత్త నిన్ను ఒకటి అడుగుతాను చెప్పు. ఏంటది? మేఘ ఎవరు? ఎవరు అంటే మేఘ అత్త, బావకి తెలుసు. నేనెప్పుడూ ఆ పేరుతో వినలేదు. ఆల్మోస్ట్ గగన్ ఫ్రెండ్స్ అందరూ నాకు తెలుసు. ఆ పేరుతో ఉన్నట్టు నాకు చెప్పలేదు. రీసెంట్ ఫ్రెండ్స్ ఏమో. ఇంతకీ అసలు విషయం ఏంటి? మాలవిక అడిగింది. ఏం లేదు, ఇవాళ బావకి కాల్ చేస్తే గట్టిగా కోపంగా మాట్లాడాడు అన్నది ధరణి. ఎంప్లాయ్ అవ్వచ్చు కదా అని. ఏంటి నా కొడుకు మీద డౌట్ పడుతున్నావా అని నవ్వింది మాలవిక. ఊరుకో అత్త, ప్రేమగా మాట్లాడితే డౌట్ పడతాను, ఇలా అరుస్తుంటే ఎవరికైనా అనుమానం వస్తుందా ఏంటి అంటూ లేచి నేను ఫ్రెష్ అయి వస్తాను, ఎర్లీగా డిన్నర్ చేయాలని సార్ గారి ఆర్డర్ అంది పెదవి విరుస్తూ. మాలవిక నవ్వింది. ధరణి వెళ్ళిపోయింది. ఆవిడికి చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంది తన కొడుకు కోడల్ని చూస్తుంటే. ధరణి స్థానంలో మరొక అమ్మాయి ఉంటే పెళ్లిలో జరిగిన సంఘటన తర్వాత ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉండదు. ఒకానొక సమయంలో ధరణిని పెళ్లి చేసుకుంటావా అని ఆమె అడిగితే తన కొడుకు ఏం చెప్పకపోవడంతో ఆమెకి కంగారేసింది. కొడుకుని గట్టిగా రెట్టించలేదు, ఇష్టానికి వ్యతిరేకంగా ఉండమని చెప్పలేదు. కానీ తన కొడుకే పెళ్లి చేసుకుంటానని చెప్పిన రోజు ఆమె ఎంత సంతోషపడిందో ఆమెకే తెలుసు. తన ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉండాలి, ఇంట్లో మనుషులు హాయిగా ఉండాలి అంటే ధరణి తప్ప మరొకరు ఊహలోకి కూడా రాలేదు ఆమెకి. గగన్ క్యాబిన్కి వంద అడుగుల దూరంలోనే ధరణి కోసం గది సిద్ధం చేయించాడు. రివాల్వింగ్ చైర్లో కూర్చుని సిస్టమ్ టేబుల్ తదితర వస్తువులను పరీక్షగా చూసుకుని ఏదో తృప్తి ఫీల్ అయింది. ఏదో ఒక పనిలో పడితే గానీ తనకి వెళ్తే లేకుండా ఉంటుంది. కుర్చీ మీద రెండు చేతులు పెట్టి ముందుకు వంగి కంఫర్ట్గా ఉందా అని ఆమె చెవి దగ్గర అతను అడిగాడు. తల వెనక్కి తిప్పి చాలా అని నవ్వింది. నీ పోస్ట్ తెలుసు కదా? సిస్టమ్ ఇంజనీర్. చిన్నదిగా ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. ఊహు, నాకు వచ్చిందే కదా అని నవ్వింది. ఆమె చైర్ని క్షణాల్లోనే తన వైపుకు తిప్పుకొని పక్కనే ఉంటాను, అవసరమైతే కాల్ చేయి అంటూ ముందుకు వంగి ఆమె పెదవుల మీద అతను ముద్దు పెట్టుకున్నాడు.
అప్రయత్నంగా ఆమె కన్నులు వాలిపోయాయి. అతను దూరం జరగగానే కళ్ళెత్తి చూసింది అతని వంక. కళ్ళతోనే వెతుకుతున్నట్టు వెళ్తున్నట్టు చెప్పడంతో ధరణి తలాడించింది. అతను బయటికి నడిచాడు అక్కడి నుంచి. చేతులు చూసుకుని నవ్వుకుంది. అతని మాయ నుంచి ధరణి బయటపడింది కాసేపటికి. ధరణి డోర్ ముందు ఉన్న సీసీ క్యామ్ ఆమె రూమ్లో ఉన్నది నేరుగా గగన్ మొబైల్కి కనెక్ట్ అయి ఉన్నాయి. అప్పుడప్పుడు ఆమెను చూడగా బుద్ధిగా పనిచేసుకుంటోంది. టేబుల్ మీద రెండు చేతులు ఆనించి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయాడు గగన్. మరో నాలుగు రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. వీకెండ్ వచ్చింది అనుకుని ఉత్సాహంగా ఉంది ధరణికి. మరోవైపు అమృత పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఉదయ్ మరో రెండు రోజుల్లో రాబోతున్నాడని తలుచుకుంటేనే ఆమె శరీరం గగుర్పాటికి గురవుతోంది అమృతకి. ఆదిత్య ఎందుకు దూరం పెట్టాడో తెలియని వర్షకి పిచ్చెక్కేలా ఉంది. మాలవికి రమ్మండంతో ఎలాగో ఇంటికి వచ్చి ఆదిత్య అడ్రస్ కనుక్కొని వెళ్ళాలి, ఇది గగన్ ద్వారానే సాధ్యం అనుకుంది వర్ష. వేదలో కొన్ని మూమెంట్స్ కనిపించడం హర్షకి కొత్త ఊపిరి వచ్చినట్టుంది. ఆమె త్వరలో కళ్ళు తెరవబోతుందని అతనికి నమ్మకం వచ్చింది. శివకుమార్ మాట్లాడగలుగుతున్నాడు. తన కొడుకు జాడ కోసం చూడగా అతనికి దొరకలేదు. మౌనంగా మారిపోయిన మేనకోడల్ని చూస్తుంటే కొడుకు మీద కోపం వస్తుంది అతనికి. మరోవైపు అమృతని పెళ్లి చేసుకోవడానికి అన్ని సిద్ధం చేశాడు ఉదయ్. ఆ ఇంట్లో కమల్ లేడని ఉదయ్కి తెలుసు. అతని పని ఇంకా సులువైంది. కళ్ళెంలో ధాన్యంలాగా నిషీది ఆకాశంలో నక్షత్రాల్లా చల్లా చెదురుగా పడి ఉన్నాయి. చందమామ ఏ మబ్బు చాటున ఉన్నాడో మరి కనిపించడం లేదు. బాల్కనీలో సోఫాలో పడుకుని మరి మొబైల్ తిరిగేస్తోంది ధరణి. గగన్ ప్రకాష్తో ఏదో మాట్లాడి వచ్చేసరికి ఆమె గదిలోనే లేదు. టింగుమని వచ్చిన నోటిఫికేషన్ శబ్దానికి మొబైల్ చూసి చిన్నగా విచ్చుకున్నాయి అతని పెదవులు. మొబైల్ పక్కన పెట్టేసి బాల్కనీలోకి వచ్చాడు. కాళ్ళు చిన్నగా కదిలిస్తూ ఏవో కూనిరాగాలు తీస్తున్నామని ఒకసారి చూసి ఆమె కాళ్ళు తీసి కూర్చుని తన ఒడిలో పెట్టేసుకున్నాడు అతను. ఉలిక్కిపడ్డట్టు చూసి లేవబోతుంటే లేవనివ్వలేదు అతను. ఆమె పాదాలకి ఉన్న గోరింట రంగు వెలసి చెంగావి రంగులోకి మారింది. ఆమె పాదం మీద నెమ్మదిగా వత్తుతూ ఇంకో రెండు రోజుల్లో మేఘన రాబోతుందని ఆలోచిస్తున్న అతనికి బావా మరింత చిన్నగా ముద్దుగా పిలిచింది ధరణి. కళ్ళెగరేశాడు ఏంటన్నట్టు. ఆమె లేవబోతుంటే పర్లేదు చెప్పు అన్నాడు అలాగే ఉంచి. రేపు మనం ఎక్కడికైనా వెళ్దామా అని అడిగింది ధరణి.
అతడు ఒక క్షణం అలా ఉండి ఎక్కడికి అని అడిగాడు. ఆ తర్వాత రోజు అతను చేయాల్సిన ముఖ్యమైన పని ఉంది మరి, అందుకే. ఎక్కడికైనా అన్నది ధరణి. అతనితో టైం స్పెండ్ చేసినట్టే ఉండట్లేదు మరి ఆమెకి. అది కూడా నువ్వే చెప్పు, ఆమె వేలు లాగుతూ అన్నాడు. ఏమో అని ఆలోచిస్తూ నీకు వర్క్ ఉందా మరి అని అడిగింది ధరణి. ఉంటే అని అడిగాడు. ఊహు, ఏమీ ఉండకూడదు, లేకపోతే అక్కడ కూడా పనంటే ఇక్కడే బెటర్ ధరణి మూతి తిప్పింది. మరు నిమిషం ఆమెను చేతుల్లోకి తీసుకుని లోపలికి నడిచాడు అతను. ఉదయ్ వైజాగ్లో దిగాడు. తన ప్రాణాలు కాపాడుకోవాలంటే అమృతను పెళ్లి చేసుకోవాలి. అది శివకుమార్ ఇచ్చిన ఐడియా. దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్లోనే ఉన్నాడు. ముందే అతని మనుషులని అమృత ఇంటి చుట్టూ పెట్టాడు. కమల్ అమృత వాళ్ళింట్లో ఎందుకు ఉన్నాడో ఇప్పటికీ అర్థం కావడం లేదు ఉదయ్కి. కానీ ఇప్పుడు కమల్ ఆ దరిదాపుల్లో కూడా లేడని తెలుసుకున్నాడు. అలాగని కమల్ హైదరాబాద్ వెళ్ళలేదు, ఇంకా వైజాగ్లోనే ఉన్నాడా లేదా అనే విషయం ఉదయ్కి అర్థం కాలేదు. కానీ ఎందుకనేది అతనికొచ్చిన పెద్ద సందేహం. కమల్కి తన గురించి తెలిసే అస్సలు ఊరుకోడు. పరాయి వాళ్ళ కోసమైనా తప్పు చేస్తే ఒప్పుకోడు. కమల వ్యవహారం బొత్తిగా నచ్చదు ఉదయ్కి. ముఖ్యంగా గగన్ ఫ్యామిలీతో కమల్ నడుచుకునే విధానం చూస్తుంటే అతనికి చిరాకు వస్తుంది. తన తల్లి కమల్ ఇద్దరూ ఇద్దరే. మరునాడు ఉదయాన్నే పెళ్లి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినా సరే గగన్ తన్ని వదిలిపెట్టడు. సీక్రెట్గా అమృతని పెళ్లి చేసుకున్నా సరే తన్ని చంపేయడం ఖాయం. అమృతతో తన పెళ్లి అవుతుంది. కానీ అక్కడే తను తప్పించుకుని మరో మార్గం ఉంది. అమృత తండ్రి నెంబర్ డయల్ చేశాడు ఉదయ్. ఆకాశాన్ని బూడిద రంగు కప్పివేసి ఉంది. చల్లగాలి వర్షాన్ని తీసుకోవడానికి వెళ్ళినట్టు బాగా ఉక్కపోతగా ఉంది. పక్షులు కిమ్మనకుండా గూళ్ళలో దాగి ఉన్నాయి. గాలి మీద అలిగిన చెట్లు వర్షాన్ని తెచ్చే వరకు కదలమని భీష్మించుకొని కూర్చున్నాయి. ఉదయాన్నే గుడి అని పూజ అని తిరిగిన ధరణి నిద్రలేచేసరికి సాయంత్రం అయింది. అప్పటికే గగన్ ఆమెను లాక్కుని వచ్చేశాడు తమ గెస్ట్ హౌస్కి. ఎక్కువ జనసంచారం ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్ళి అతను రిస్క్ తీసుకోలేడు. ఆ ప్లేస్లో last time Dharani relax feel అవడం అతను గమనించాడు. అప్పుడు ఒకసారి హడావుడిగా ఆమెను తీసుకెళ్ళిపోయాడు. ఆమె ఇప్పుడు ఒక గాజు బొమ్మ. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా తక్కువే. ఒక్కసారి చేయి జారిపోయిందంటే కష్టం. ఇద్దరు కారు దిగి మొక్కల మధ్య నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆమె చీర కొంగు నేల మీద తారాడుతోంది. తలస్నానం చేసి బాగా నిద్రపోవడంతో ఆమె ముఖం ఉబ్బి మరింత అందంగా కనబడుతోంది అతని కళ్ళకి. నేను ఇక్కడికి తీసుకెళ్ళమని చెప్పాలి అనుకుంటున్నాను తెలుసా అంటూ అడుగులని పరుగులుగా మార్చి గుమ్మం వైపు వెళ్లకుండా పక్కనే ఉన్న గార్డెన్లోకి వెళ్ళిపోయింది ఈ ధరణి. చీర కుచ్చులు పట్టుకుని అలాగే పరిగెడుతుంటే ఆ పచ్చని ప్రకృతిలో వనకన్యలా భలే నచ్చేసింది అతనికి. ముందుకు పడితే పళ్ళు రాలుతాయి అన్నాడు వెనక నుంచి అతను.
ఏం కాదు, పడినా గడ్డి ఉంది అంటున్న ఆమె బుర్రకు హ్యాట్సాప్ కొట్టి నవ్వకుండా ఉండలేకపోయాడు. మార్చుకునే టైం కూడా ఇవ్వలేదు నువ్వు గొనుగుతూనే ముందుకెళ్ళిపోయింది ధరణి. పువ్వులు కోసేవాళ్ళు ఎవరూ లేరు అనుకుంటూ చేమంతులు గులాబీలు విరగకాసి ఉన్నాయి. ఆ పక్కనే ఉన్న చెట్టుకి అల్లుకొని సన్నజాజి తీగ విరిసిన పువ్వులతో భలే అందంగా ఉంది. అతను కుర్చీలో కూర్చొని మొబైల్ పట్టుకున్నాడు. ఆమెని ఫోన్లో ఎన్నోసార్లు బంధించాడు. అవేమీ తెలియని ఆమె ప్రకృతిని చూసి పరవశించిపోతుంది ఆ సమయంలో. అలాగే మోకాళ్ళ మీద కింద కూర్చుని పువ్వుని ముద్దాడుతున్నప్పుడు ఓ అందమైన చిత్రం అతని ఫోన్కే కాదు అతని కళ్ళకు కూడా కనువిందు చేసింది. అదలా మనసులో ముద్రించుకుపోయింది అతనికి. ఆమె లేత పెదవుల స్పర్శని అనుభవించిన ఆ పువ్వుది ఎంత అదృష్టం మరి. బావుంది కదా ఇక్కడ అంటూ తల పక్కకి తిప్పి చూసిన ఆమెకి తన్నే చూస్తూ కనిపించాడు అతను. వెనక్కి వాలుగా కూర్చుని తల కాస్త పక్కకు వంచి అలాగే సూటిగా ఎలాగో చూస్తున్నట్టుంది ఆ చూపు. తాళలేకపోయి గబుక్కున తల తిప్పేసుకుంది ధరణి. అర్థం కాని ధరణి భుజాలు కదిలించి తన చిన్నప్పుడు పువ్వులు కోసి అవన్నీ మాల కట్టి తను బారు జడలో పెట్టుకోవడం ఇష్టం. ఇప్పుడు ఎందుకో ఆ మొక్క నుంచి వాటిని వేరు చేయబుద్ధి కాదు తనకి. అలాగే ఉంటే తనకి చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. ఆమె సంతోషాన్ని చూసి పలకరింపుగా చిరుగాలి ఆమె చెంపను అలా తాకి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. నెమ్మదిగా చెట్లు గాలికి ఊగాయి. అక్కడొక చినుకు అక్కడొక చినుకు పడుతోంది సన్న సన్నగా. ఆమె పైకి లేచింది. అతని వైపుగా అడుగులు వేసింది. అతనిలో ఒకలాంటి నిర్లక్ష్యం ఎప్పుడూ కనబడుతూనే ఉంటుంది. అది చాలా చాలా నచ్చుతుంది. ఆ చూపులు ఏం పట్టినట్టే కాదు, ఏం లెక్క చేయనట్లే ఉంటాయి. అతనిలో అవి కూడా చాలా బాగుంటాయి. చీర కుచ్చుళ్ళు కాళ్ళకి అడ్డుపడి అలా తగులుతుంటే ఒక చేత్తో పట్టుకుని ఒక్కొక్క అడుగు వేస్తుంది. వర్షం పడేలా ఉంది. ఒక్కొక్క చినుకు కొన్ని వేల చినుకులుగా సన్నటి జల్లును వారిద్దరి మీద కురిపిస్తూ హర్షం వ్యక్తం చేశాయి. పద. అతను పైకి లేచాడు. వర్షంలో తడవాలనిపించింది. తిడతాడని ఊరుకుంది ధరణి. ఏంటి? ఆమె కదలకపోవడంతో వెనక్కి తిరిగి చూశాడు. సన్నటి జల్లు తీవ్రత నెమ్మదిగా పెరగసాగింది. కమ్. ఆమె చేతిని పట్టుకుని తీసుకెళ్ళిపోయాడు. అతను వేగంగా నడుస్తుంటే ధరణి నవ్వుకుంటూ నెమ్మదిగా అడుగులు వేస్తోంది. బయట వరండా దగ్గరికి తీసుకెళ్ళిపోయే అప్పటికే తడిచిన జుట్టుని చేతివేళ్లతో విదిలించుకుంటున్నాడు. కాస్త ముందరికి నిలబడి చేతులు పెట్టి ఆడుతోంది ధరణి ఆ వర్షంలో. అప్పుడప్పుడు ముఖం మాత్రం బయటకు పెట్టి వాన నీటితో దోబూచులాడుతోంది ఈ ధరణి. మెంటల్, రేపటికే కోల్డ్ వచ్చేస్తుంది పదా అన్నాడు విసుగ్గా. రాదు, ఎందుకు వస్తుంది అని అలాగే ఉండిపోయి అడిగింది. రావాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి అన్నాడు. అక్కడ పెట్టి ఉన్న బ్యాగ్స్ లోపలికి తీసుకెళ్ళిపోయాడు గగన్.
అదే అదనుగా మరో ఛాన్స్ లేనట్టుగా వాన నీటిలో ఆటలు మొదలుపెట్టింది ధరణి. అక్కడే తడిచిపోతూ ఉంది. రేవతి అయితే అస్సలు వెళ్ళనిచ్చేది కాదు తన్ని. వెళ్ళినా లాక్కొచ్చేస్తుంది. హడావుడి లైఫ్లో పడి ఎన్ని మిస్ అయిందో. కాసేపటికి గేట్ నుంచి ఎవరో గొడుగు పట్టుకుని రావడంతో చీర భుజం చుట్టూ కప్పుకుంది ధరణి. కొరియర్ రావడంతో అది అందుకుని లోపలికి నడిచింది. అతను గదిలోకి వెళ్ళిపోయాడు. తన వైపు ఒకసారి చూసుకోగా తన బట్టల నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఇప్పుడు ఎన్ని తిట్లు పడాలో తనకి. ఆ కవర్లో ఉన్న ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పడేసింది ధరణి. ఏదో పెద్ద శబ్దం రావడంతో షర్ట్ తీసి హ్యాంగర్కి తగిలించి తల తుడుచుకుంటున్న గగన్ ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. మరుక్షణం అతని అడుగులు బయటకు పడ్డాయి. మూడేసి మెట్ల చొప్పున దిగేస్తూ కిందకు వచ్చాడు. వంటగదిలో కనిపించిన దృశ్యం చూసి అతని కళ్ళు చిన్నవైపోయాయి. అమృతతో తన పెళ్ళవుతుంది, కానీ అక్కడే తను తప్పించుకునే మరో మార్గం ఉంది. అమృత తండ్రి నెంబర్ డయల్ చేశాడు ఉదయ్. నెంబర్ రింగ్ అవుతోంది. వెంటనే లేడీ వాయిస్ సెట్ చేశాడు. అమ్ము, హలో, ఎవరు అని అడిగాడు. అంకుల్, అమ్ము ఉందా? నేను హేమని, తన ఫోన్ కలవట్లేదు అని ఉదయ్ అన్నాడు. ఎవరో నాకు గుర్తులేదమ్మా, నేను ఇప్పుడు ఇంట్లో లేను, అమృత ఫోన్ సరిగ్గా యూజ్ చేయట్లేదు, నేను ఇంటికి వెళ్ళాక చేయిస్తాను అని అన్నాడు అమృత తండ్రి. రేపటి గురించి అమృతని హెచ్చరించాలి అనుకున్న ఉదయ్ నిరుత్సాహపడ్డాడు. అలాగే అంకుల్, మీరు ఇంటికి వెళ్ళాక ఒకసారి నాకు కాల్ చేయమని చెప్పండి అంకుల్ అని కాల్ కట్ చేశాడు ఉదయ్. తను ఇక్కడ ఉన్నాడనే విషయం గగన్కి తెలిస్తే చాలా నష్టం జరుగుతుంది. ఎంతమంది ఉన్నా తనని పట్టుకెళ్ళిపోవడం గ్యారంటీ. అందుకే చాలా ప్లాన్డ్గా హోటల్లో ఉండకుండా ఓ చిన్న ఇంట్లో మకాం పెట్టాడు ఉదయ్. అమృతతో పెళ్లి జరిగిపోవాలి. ఆ తర్వాత మరో అద్భుతమైన ప్లాను ఉంది అతనికి. అదంతా అనుకున్నట్టే జరగాలి, జరుగుతుంది కూడా. అప్పుడే తన ప్రా కథ కొనసాగుతోంది. ఇప్పుడు ధరణికి ఏమై ఉంటుంది? ఉదయ్ అనుకున్న ప్లాన్ సక్సెస్ అవుతుందా? అతను అమృతని పెళ్లి చేసుకుని అమృతని అడ్డు పెట్టుకుని ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అవే నాకు చాలా చాలా బూస్టప్స్ అన్నమాట, ప్రోత్సాహం. సరేనా? Thank you for watching this video.